ముందుగా అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి కూడా వినాయక చవితి శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇది మా ఇంటి పూజ గది చూడండి. ఇక్కడ పైన వినాయకుని ఫేస్ ఉంది కదా చూడండి పైన. చాలా అంటే మనకి ఎప్పుడైనా సరే ఏదైనా సరే మనము వినాయకుని పూజతోనే మనం స్టార్ట్ చేస్తాము. ఏ శుభకార్యమైనా సరే మనం వినాయకుని పూజతోనే మనం ముందుగా స్టార్ట్ చేస్తాము. సో పూజ గది చూద్దాము. ఇదే ఫ్రెండ్స్ చూడండి మా మా ఇంటి పూజ గది. వినాయక చవితి శుభాకాంక్షలు. చూడండి గణపతి ఎంత బాగున్నాడో, ఎంత ముచ్చటగా, ఎంత ముస్తాబై ఉన్నాడో చూడండి. బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది కదా. ఆ పక్కన రాధాకృష్ణ. ఎలా ఉంది కామెంట్ చేయండి. ఇంకంటే ఈ పక్క అంటే నైవేద్యాలు, అంటే మా సైడు సద్దలతో ఇవి కుడుములు అన్నీ చేస్తారనమాట. కుడుములు అంటారు. అంటే అవి ఏమంటారంటే ఉండ్రాళ్ళు అంటారేమో కొన్ని కొన్ని ఏరియాల్లో. కుడుములు అంటే పాయసము, లడ్డు, చెరుకులు, ఇంకొచ్చేసి పైనాపిల్, ఇంకా కొన్ని ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంకా మొక్కజొన్న కంకి, ఇంకా చెరుకులు అన్నీ కనిపిస్తున్నాయి కదా చూడండి. Okay my dear YouTube family అందరూ కూడా, అంటే నేను మార్నింగ్ అయితే నేను ఈరోజు వినాయక చవితి కదా, పూజ అనేది నేను చేయలేదు మార్నింగు. అంటే దండం పెట్టుకున్నాను కానీ నేను పూజ చేయలేదు. ప్రతి ఇయర్ అనేది నేను తప్పకుండా గణేశునికి అయితే కంపల్సరీ పూజ అనేది చేస్తాను. ఎందుకు అంటే మెయిన్ మనము ప్రయాణం చేసేటప్పుడైనా సరే, ఒక వాహనం నడిపేటప్పుడైనా సరే రక్షణగా ఎవరు అంటే గణేష్, మన గణపతి బప్ప, మన విఘ్నేష్, మన వినాయకుడే మనకు రక్షణ అనేది.
మన గాలి కంటికి కనిపించదు అనేది ఎంత నిజమో, అంటే దేవుడు కూడా మనకు ఉన్నాడు అంతే, ఓకేనా. కాకపోతే ఏంటంటే మనకు ఎప్పుడైనా సరే వినాయక మహారాజు, నేను కంపల్సరీ ప్రతి ఏటా వినాయకునికి మాత్రం పూజ చేస్తాను. అంటే మార్నింగ్ చేయలేదు, ఇప్పుడు నేను పూజ చేస్తున్నాను. ఎందుకు అంటే ప్రతిసారి మనకు ఏ శుభకార్యమైనా సరే ముందుగా వినాయకునితోనే స్టార్ట్ చేస్తారు. అది ఏ శుభకార్యమైనా సరే ముందు విఘ్నేశ్వరుడికి చేయిందే ఏ ఏ ఏ దేవుడికి కూడా చేయరు. సో ఎందుకు అంటే మనం జర్నీ చేసేటప్పుడు కానీ, అంటే మనం ఏ వాహనం నడిపేటప్పుడైనా సరే ఆయన ఆయన రక్షణ ఎప్పుడూ ఉంటుంది, విఘ్నేశ్వరుడి రక్షణ. అది ఏంటి అంటే నేను నా చిన్నప్పటి నుంచి కూడా నేను ఒక మంత్రాన్ని అనేది మనం బయటికి చెప్పచ్చా అంటే ఒక పూజారి కూడా మంత్రాలు అనేది బయటికే చదువుతాడు. సో వాహన రక్షక వినాయక, వాహన సిద్ధి వినాయక, జయ జయ వినాయక, అంటే వాహన రక్ష వినాయక, వాహన సిద్ధి వినాయక, జయ జయ వినాయక. మన వాహనాన్ని రక్షిస్తాడు, మనల్ని రక్షిస్తాడు. ఆ దేవుడు అనే రక్షణ అనేది మనకు ఉంటుంది, ఓకేనా. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఇంకా తర్వాత అంటే ఒక దేవుడికి మనం పూజ చేసిన తర్వాత, అంటే వినాయకునికి ఫస్ట్ పూజతో స్టార్ట్ చేసిన తర్వాత అందరి దేవుళ్ళకి నేనైతే లక్ష్మీ తనోతి కీర్తి కీర్తి మనసా మంచిత పదవి ఏనుగు వాహనం ఎక్కి ఎక్కి గణపతి జయ జయ వినాయక, వాహన శివ వినాయక, వాహన సిద్ధి వినాయక, జై జయ వినాయక, గోవింద హరి గోవింద, శ్రీ వెంకటేశ్వర గోవింద, గోవింద హరి గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, శ్రీనివాస గోవింద. సిరునోసిన శ్రీ శాంతిని కోరి షిరిడి సాయి కదా, మహిళా షిరిడి సాయి కదా, ఒక బాణం రూపంలో వినిపించాడు. షిరిడి సాయి సాయిరామ్ సాయి సాయిబాబా సాయి. వాహన రక్ష వినాయక, వాహన సిద్ధి వినాయక, జయ జయ వినాయక, వాహన రక్ష వినాయక, వాహన సిద్ధి వినాయక, జయ జయ వినాయక, వాహన రక్ష వినాయక, వాహన సిద్ధి వినాయక. అందరినీ కాపాడుతాడు. ఎవరైనా సరే వాళ్ళు జర్నీ చేసేటప్పుడైనా సరే, వాళ్ళు వాళ్ళు డ్రైవింగ్ చేసేటప్పుడైనా సరే వాళ్ళు మనకు కంటి చూపుతో వాళ్ళని కాపాడుతాడు. జయ జయ వినాయక. మూర్ఖుడు దుష్టుల్ని శిక్షించాడు కానీ మంచోళ్ళని శిక్షించడండి. వినాయక వినాయక వాహన సిద్ధి వినాయక.
ఇంకా మన రాధాకృష్ణ కూడా ఉన్నారు. వాహన వినాయక జై జై వినాయక జై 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 వాహన వినాయక వానసిద్ధి వినాయక జై జై వినాయక జై జై వినాయక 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 జై బోలో మహ జై బోలో గణేష్ మహారాజ్ కి జై, జై బోలో గణేష్ మహారాజ్ కి జై. కాపాడు. మన మన ఇండియాలో మీరు చూస్తే మన విఘ్నేష్ మన వినాయకునికి జరిగినట్టుగా ఆయన జరుపుకున్నట్టుగా అంటే ఏ దేవుడు జరుపుకుంటాడా అనేది తెలియదు. కానీ ప్రతి చిన్న పిల్లోడి నుంచి ముసలి తాత వరకు అందరూ కూడా ఈ దేవుడి కార్యక్రమంలో పాల్గొని ఎంతో ఉల్లాసంగా ఉత్సాహంగా చిందులేస్తూ మరి ఆ దేవుడిని తీసుకొచ్చేటప్పుడు కూడా చిందులేసి ఆ దేవునికి స్వాగతం పలుకుతారు వినాయకుడికి. రెండు, నిమజ్జనం అంటే ఎన్ని రోజులైతే అన్ని రోజులు వాళ్ళు పూజలు, ఆ ప్రసాదాలు ఆ భక్తితో శ్రద్ధతో వినాయకునికి చేసి పెడతారు. మూడు, తర్వాత అంటే ఆ దేవుడి నిమజ్జనం ఆ రోజు కూడా చాలా ఉల్లాసంగా ఉత్సాహంగా ఆ దేవుణ్ణి తీసుకెళ్ళి అందరూ కూడా చిన్న అంటే పిల్లవాడి నుంచి కూడా ముసలి తాత వరకు అందరూ కూడా వెళ్ళి ఈ కార్యక్రమంలో దేవుడి కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా నిమజ్జనం చేసి మరి వస్తారు. అదే దేవుడు బ్లెస్సింగ్స్ ఎల్లవేళలా అందరికీ ఉంటాయి. మంచివారికి ఎప్పుడు మంచిగా జరుగుతుంది. అది లేట్ అయినా పర్లేదు కానీ మంచిగా జరుగుతుంది. దుర్మార్గులు దుష్టులకు అనేది కర్మ అనేది కంపల్సరీ వాళ్ళని ఎన్ అంటే ఇప్పుడు తప్పించుకున్న జరగబోయే రోజుల్లో కర్మ అనేది మాత్రం అది కంపల్సరీ వాళ్ళకి ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది.
కొంచెం అంటే మనం ఎటువంటి ప్రయత్నం చేయకుండానే దేవుడా నువ్వే దిక్కు, దేవుడా నువ్వే కాపాడు అనేది కాదు కదా. ఇప్పుడు మనకు గాలి, ఎయిర్ మనకు కనిపించదు. సో మనం దాన్ని మనం ఇప్పుడు శ్వాస అనేది మనం పీల్చుకుంటూ ఆక్సిజన్ అనేది మనకు ఎంత మన లైఫ్కి ఎంత ఇస్తుందంటే, అదే ఆక్సిజన్ లేకపోతే మనం చనిపోతాం. సో దేవుడు కూడా అంతే, మన ప్రయత్నం మనం చేయాలి అంతే. మంచి మార్గాన్నే నడవాలి, మంచి మార్గంగానే ముందుకెళ్ళాలి. జై బోలో గణేష్ మహారాజ్కి జై, జై హింద్. ఈ వీడియో నచ్చితే, నా మాటలు కూడా మీకు నచ్చితే నేను కోరుకునేది ఏంటంటే లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, అంతే. ఈ పక్క కూర్చోడిగా కొంచెం ఇంకొంచెం ముందుకు రా, దండం పెట్టుకో. గణపతి బప్పా మోరియా, ఆరా లడ్డు కాలియా, మోరియా హారియా, ఆరా లడ్డు కాలియా, గణపతి బప్పా మోరియా, ఆరా లడ్డు కాలియా, గణపతి బప్పా మోరియా, ఆరా లడ్డు కాలియా, గణపతి బప్పా మోరియా, ఆరా లడ్డు కాలియా, మోరియా హారియా, గణపతి బప్పా మోరియా. జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి.
జై జై, జై, జై.
అందరూ చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలి, అందులో అందులో మనం ఉండాలి. ఏదన్నా చెప్తావా మన యూట్యూబ్ ఫ్యామిలీకి? చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు. వీడియో పూర్తి వరకు చూసి లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ప్లీజ్ వీడియో నచ్చితే
లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
యా, లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.